హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది వందల ముప్పై రెండవ నామం, నాలుగు అక్షరాల నామం ప్రాణదాత్రి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం ప్రాణదాత్రి నమః అని చెప్పుకోవాలి. ప్రాణములను ఇచ్చేటువంటి తల్లిని ప్రాణదాత్రి అని మనం స్థూలంగా అర్థం చెప్పుకోవచ్చు. లోకంలో అందరికీ అమ్మే ప్రాణాలు ఇస్తుంది, సర్వ జగతిని జీవింపజేస్తుంది. ప్రకటించబడినటువంటి ఆకృతులన్నీ కూడా అమ్మ స్వరూపాలుగా మనం చూసుకోవాలి. విశ్వమంతా కూడా అమ్మే, ఆవిడ స్వరూపాలే. ఆ రూపాల యందు ఆవిడే మళ్ళీ ప్రాణేశ్వరిగా ఆవిడే ఉంది. ప్రాణాలను నియమించడమే కాకుండా ప్రాణాలను ఇస్తూ ఉన్న తల్లి, బతికించే తల్లి, ఈ తల్లినే బతుకమ్మ అందాం. బతికే అందరినీ బతికించే తల్లి బతుకమ్మ. ఈ బతుకమ్మే ప్రాణేశ్వరి, ప్రాణదాత్రి. వేదాలలో చెప్పినటువంటి మంత్రాలన్నీ కూడా భారతీయ సామాన్యులు బతుకమ్మ అని పాడుకుంటున్నారంటే వేద వేదాంతాల్లో ఉన్నటువంటి మతం సామాన్య భాషలో సామాన్యులకు కూడా చేరిపోయినట్టే లెక్క. సామాన్యులు చేసేటువంటి బతుకమ్మ ఈ జాతర కూడా వేదంలో చేసేటువంటి మహాయాగాల వరకు అక్కడి నుంచి వ్యాపించి అంతా కూడా అమ్మే నిండి ఉంది. అట్లాంటి అమ్మకి నమస్కారం చేసుకుందాం. కర్మానుసారంగా జీవుల ఆయుర్దాయాన్ని ప్రసాదించేటువంటి తల్లి ప్రాణధాత్రి. ఓం ఐం హ్రీం శ్రీం ప్రాణధాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.